తులసి దళం. తులసి పత్రాలను కోసేటప్పుడు పాటించవలసిన నియమాలు. భారతీయ సంస్కృతిలోనే కాకుండా ఆయుర్వేదంలోనూ వైద్య శాస్త్రంలోనూ తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంటి ఆవరణలో తులసి మొక్కను పెట్టుకుని నిత్యం పూజించడం భారతీయ సంప్రదాయంలో ముఖ్య భాగం. సనాతన ధర్మంలో తులసి మొక్క ప్రాధాన్యత గురించి పద్మపురాణంలో ప్రహ్లాదుడు ప్రస్తావించినట్లుగా పురాణాల కథనం. తులసిని పూజించినా, తులసి నామస్మరణం చేసినా సకల పాపములు తొలగిపోతాయి అని పద్మపురాణంలో చెప్పబడింది. క్షీరసాగ మథనం తరువాత నీకేమి వరం కావాలని కోరుకోమని శ్రీమహావిష్ణువు తులసిని అడగ్గా, ఏ మనిషి అయినా జీవితంలో ఎటువంటి పాపము చేసినా సరే తులసి దళములతో విష్ణుమూర్తిని పూజించినట్లయితే వారి పాపములను తొలగించే శక్తిని వరప్రసాదంగా ప్రసాదింపమని కోరింది. అదేవిధంగా మహావిష్ణువు పాదాలను తులసితో పూజించి ఆ తులసిని ఎవరైతే ప్రసాదంగా స్వీకరిస్తారో వారికి విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది అని చెప్పబడింది. తులసి చెట్టు పెరిగే ప్రదేశాన్ని పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడం ఎంతో ముఖ్యం. తులసివనంగా పిలవబడే ప్రదేశంలో తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. సర్వోన్నతమైన తులసి మొక్కను పూజించేటప్పుడు ఎన్ని సత్ఫలితాలు అయితే ఉంటాయో, తులసి ఆకులను లేదా దళాన్ని కోసేటప్పుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. పూజ కోసం తులసి పత్రాలను ఎలా కోయాలి అన్నదానికి సనాతన ధర్మం ఒక పద్ధతిని తెలియజేసింది. తులసి దళాలను కోయడం. తులసి పత్రాలను కోయడానికి ముందుగా మన ఒంటిని శుభ్రపరుచుకోవాలి. కుడి చేతితో మాత్రమే కోయాలి. ఉదయం సమయంలో మాత్రమే తులసిని కోయడం అన్ని విధాలా మంచిది. తులసి పత్రాలను కోసేటప్పుడు చేతి గోళ్లను ఉపయోగించకుండా ఉంటే మంచిది. సూర్యాస్తమయం తరువాత ఎట్టి పరిస్థితుల్లోనూ కోయకూడదు. ఒకవేళ మధ్యాహ్నం సాయంత్ర సమయంలో తులసిని తెంచినా బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకుంటుందని పురాణాలు చెబుతున్నాయి. సాయంత్ర సమయంలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తులసి సన్నిధిలో ఏకాంతంగా ఉంటారు అనేది పురాణాలలో ప్రస్తావించబడినది. తులసి సన్నిధానమునందు విష్ణుమూర్తి ఏకాంతముగా ఉండును కనుక స్త్రీలు దళములు కోయరాదు, పురుషులు మాత్రమే కోయవలెను. పవిత్ర దినములలో తులసి కోయరాదు. తులసి పత్రాలను కోయడానికి అర్హత. తులసి చెట్టుకు నిత్యం నీళ్లు పోసి సంరక్షించే వారు మాత్రమే తులసి దళాలను కోయడానికి అర్హులు.
మగవారు మాత్రమే తులసి దళాలను కోసేందుకు అర్హులు. తులసి దళాలను ఒడిలోకి కోయకూడదు. ఇంట్లో పూజించే తులసి చెట్టు నుండి పత్రాలను ఎప్పుడు కోయరాదు. తులసిని కోసేటప్పుడు సదా ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన. తులసి పత్రాలు కోసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుతూ ప్రార్థించాలి. మాతస్తులసి గోవింద హృదయానందకారిణి నారాయణస్య పూజార్థం చినోమి త్వాం నమోస్తుతే. అర్థం: గోవిందునికి హృదయానందం కలిగించే తులసి మాత, నారాయణుని పూజ కోసం నీ పత్రాలు తెంపుతున్నాను, నన్ను క్షమించు. శ్లోకాలు. తులసి పత్రాలను కోసేటప్పుడు ఈ శ్లోకాలను కూడా పఠిస్తూ ఉండాలి. తులసి అమృత సంభూతే సదా త్వం కేశవప్రియే కేశవార్థం లునామి త్వం వరదా భవ శోభనే మోక్షిక హేతోర్ధరణి ప్రసూతే విష్ణోః అస్సమస్తస్య గురోః ప్రియయే తే ఆరాధనార్థం పురుషోత్తమస్య లునామి పత్రం తులసి క్షమస్వ. ప్రసీద మమ దేవేసి ప్రసీద హరివల్లభే క్షీరోద మథనోద్భూతే తులసి త్వం ప్రసీద మే. తులసిని కోసే విధానం. తులసి దళాలను కోసేటప్పుడు మొక్కను కదలకుండా రెండో చేతితో పట్టుకుని గాయం చేయకుండా నెమ్మదిగా కోయాలి. విడి కొమ్మలను కోయకుండా దళాలుగా మాత్రమే కోయాలి. దళాలను కోసేటప్పుడు గోళ్లతో తుంచకూడదు. ఆకులోకి కానీ ఏదైనా పళ్ళెంలోకి కానీ కోయాలి. తులసి దళాలను ఒట్టి నేలమీద ఉంచకూడదు. బహుళ పక్షంలోని అష్టమి, చతుర్దశి, అమావాస్యా తిథులలో గాని, పౌర్ణమినాడు గాని, ఉభయ పక్షాలలో ఏకాదశి, ద్వాదశి తిథులలో గాని, ఆది, మంగళ, శుక్రవారాలలో గాని అస్సలు కోయకూడదు. తులసి దళాలు కోయడం దేవుడికి చేసే సేవలో ఒక పవిత్ర కార్యంగా భావించబడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.